ఆలూరు ఎమ్మెల్యే భుసినె వీరుపాక్షి మాట్లాడారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది అవుతుంది రైతులు పండించిన పత్తి పంటకి మిరపకు గిట్టుబాటు ధర లేక రైతులు అప్పులు పాలవుతున్నారు మన వైసీపీ ప్రభుత్వంలో రైతులకు గిట్టుబాటు ధర మిరపకు నలభై వేల నుండి అరవై వేల వరకు ధర కల్పించింది కానీ కూటమి ప్రభుత్వం రైతుల ట్రాక్టర్లను బైక్లను లాక్కుంటున్నారని అన్నారు ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రైతులకు గిట్టుబాటు ధర కల్పించకపోతే మేము రాబోయే కాలంలో ధర్నాలు కూడా చేస్తామని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈరోజు ఇప్పుడు కూట ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది రైతులకు పంట లేదు రైతులు వచ్చిన పంటకనే రేట్లు లేవు పత్తి అయితేనేమి అయితేనేమి అంటే మిరప అయితే నిన్న కర్నూల్లోన నాలుగు వేలు మూడు వేలు ఆరు వేలు చాలా దుర్భరంగా ఉంది రైతుల పరిస్థితి అలాంటిది ఈరోజు ఈ కూర్టు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి సొసైటీలోనా మా జగనన్న ప్రభుత్వం ఒక ఐదు సంవత్సరాలు అసలు సొసైటీలోనే ఇచ్చేదే కానీ ఇంత ఇబ్బంది లేదు ఏది పడితే అది ఇల్లు లేకపోతే తా యాలు వేస్తున్నారు ట్రాక్టర్ పడితే ట్రాక్టర్ మోటార్ సైకిల్ పడితే మోటార్ సైకిల్ ట్రిడ్జరు అన్ని చేస్తున్నారు ఇంత వీళ్ళకి అయితే ఈ చంద్రబాబు నాయుడికి అసలు రైతుల మీద అసలు మానవత్వమే లేదు ఎందుకంటే ఆయన ఎప్పుడూ రైతుల గురించి పట్టించుకునేవాడు కాదు రైతులంటే ఆయనకి దండగనేవాడు ఆయన అలాంటి వ్యక్తి రోజు పంటలు లేక రేట్లు లేక మొన్ననే చూసినాం చింతకుంట్లో దాదాపు నాలుగైదు ఐదు వేలు ఎకరాలు పంట నష్టపోతే వాళ్ళొక్క రైతు నలభై వేలు పెట్టినారు ఐదు వేల ఎకరాలంటే ఐదు నాలుగు ఇరవై రెండు కోట్ల రూపాయలు నాశనం అయిపోయినారు అసలు వీళ్ళకి మానవత్వం అనేది లేదు ఆ మానవత్వం లేకుండా ఆ పంటలు లేకుంటే ఇండ్లకు పోయి జప్తి చేస్తూ అసలు ఎంత వీళ్ళే ఉరియేసి రైతులను వేస్తున్నారు వీళ్ళే ఎందుకంటే ఇప్పుడు ఎంతో మర్యాదగా బతుకుతుంటారు రైతులు నాకు మననే ఏరూరులో రాజన్నగౌడనే వ్యక్తి ఆయన చాలా పెద్ద కుటుంబం అది దాదాపుగా మూడు వందల ఎకరాలు పుల అలాంటి వాళ్ళని ప్యాట తీసుకొని పోయి నేను వాళ్ళకి సీఏఓ చెప్పినంగా వాళ్ళు తీసుకొని పోయి బ్యాక్ దగ్గర పెట్టుకున్నారు అలాంటి వ్యక్తులు చాలా సఫర్ అయిపోయి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది అలాంటి వ్యక్తులు రోజు అసలు వాళ్ళు ప్రభుత్వం మానవత్వం ఉందా లేదా అసలు ఒక్కరే ఒక్కరిగా రైతుల మీద పట్టుకున్నాడు ఆ పవన్ కళ్యాణ్ అట్లా వాడే ఈ బీజేపీకి ప్రభుత్వం అసలు రైతుల నుంచి పట్టలేదు ఈయన చంద్రబాబు నాయుడు మనం చెప్పినాక లేదు ఈయన రైతుల మీద ఇంత దాడులు చేస్తుంటారు మేము ఒకటే చెప్తున్నాం రైతుల మీద ఇంకొకసారి మీరు దాడి చేసి ఖచ్చితంగా మేము అక్కడే రైతులు ఎందుకంటే అక్కడ దన్నాకి కూర్చుంటాం విధంగా మేము మనం చేస్తున్నాం మీరు వసతి చేయండి మేము వద్దని లేదు ఇంత మానవత్వం లేకున్నట్ల ట్యాటర్లు పడితే ట్యాటర్లు ఫ్రిడ్జ్లు పడితే ఫ్రిడ్జ్లు సైకిల్ మోడ్తో సహా యాద చేసే పరిస్థితి ఈ రోజు ఉంది ఎందుకంటే చాలా మంది రైతులు మెరుపుపెట్టుకొని దాదాపు ఎకరాకి లక్ష లక్ష యాభై వేలు ఖర్చు వచ్చింది అట్లా అంది పంట తక్కువ వచ్చింది దిగుబడి తక్కువ వచ్చింది రేటు కానీ పదివేలు ఐదు వేలు ఆరు వేలు పోతుంటే రైతులు ఎక్కడి నుంచి కడతారు అది ఇంత ఒక మానవత్వం అనేది లేదా మీరు మిర్చికి మాత్రం రే పంట సబ్ ఇంపోర్ట్ మన ఎక్స్పోర్ట్ పోమని చెప్పి చెప్తూనే ఉన్నాం మేము ఎక్స్పోర్ట్ ఇస్తే కొద్దిగా రైతులకి మిర్చి పంట కొద్దిగా పోతా అనే విధంగా అది చేస్తున్నాం విధంగా శనిగలో గత ప్రభుత్వం పైన పైన సంవత్సరం అయితే శనుగులు ఆరు వేలు ఏడు వేలు ఉండేది అయితే అరవై ఐదు వేలు డెబ్బై వేలు అమ్ముకున్నారు కింటి ఇట్లా అలాంటిది ఇప్పుడు పదివేలకు ఐదు వేలకు వచ్చింది అదేవిధంగా జొన్నలు అయితే పోయిన సంవత్సరం అయితే ఐదు వేల ఐదు వేలు అమ్ముకున్నారు ఇప్పుడైతే రెండు వేల ఐదు నెలలు దాదాపుగా పంట పండిన కానీ రైతు గిట్టుబాటు లేక ఆత్మహత్య చేసుకుంటుంటే మళ్ళీ వీళ్ళు ఈ సొసైటీ అధికారులు వచ్చి ఇంత దారుణంగా జప్తి చేస్తుంటే మేము చూస్తే ఉరుకోము ఖచ్చితంగా దీని మీద మేము రైతు దగ్గరికి ఖచ్చితంగా మేము ధర్నా చేస్తామనే విధంగా మనం చేస్తున్నాం